ఎస్, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఈరోజు విశాఖపట్నంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో అపశృతి చోటు చేసుకుంది. ఒక మీడియా ప్రతినిధి సొమ్మసిల్లి పడిపోవడంతో ఆయనకి సీరియస్గా ఉండడంతో మీడియా ప్రతినిధులు అతన్ని హుటాహుటిన అంబులెన్స్లో హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఆ తర్వాత ఆయనకి అన్ని చికిత్సలు చేసిన తర్వాత ఇప్పుడు ఆయన పరిస్థితి అయితే పర్ఫెక్ట్గా ఉంది, ఏం పర్వాలేదని మీడియా ప్రతినిధులను సమాచారం ఉంటుంది. సో వీటన్నిటి కారణం ఏంటంటే టోటల్ ఎవరైతే వచ్చారో ఆ మినిస్టర్స్ కానీ లేకపోతే కనుక ఈ గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ స్టేజ్ మీద కూలర్స్ పెట్టుకొని హ్యాపీగా కూలర్స్లో ఉండి మార్నింగ్ 9:15కి అనౌన్స్ చేసిన రోజా కార్యక్రమం 10:30, 11 వరకు కూడా ఆవిడ ఆ ప్రాంతానికి రాకపోవడంతో ఏంటంటే టోటల్ జర్నలిస్టులకి ఏ విధమైన సౌకర్యాలు కల్పించకపోవడంతో వాళ్ళందరూ చాలాసేపు ఎండలో నిలబడి ఉండడం వల్ల ఏంటంటే చాలామంది రిపోర్టర్లు, మీడియా ప్రతినిధులు అస్వస్థతకి గురి కావడం జరిగింది. సో మీడియా గురించి కూడాను గవర్నమెంట్ ఒక ప్రభుత్వ కార్యక్రమంలో మీడియా గురించి అంత నెగ్లెక్ట్ చేసిన ఈ అసలు మీడియా అంటే చిన్న చూపు చూస్తున్నారు అధికారులని మీడియా ప్రతినిధులు చాలా సీరియస్ అవడం జరుగుతుంది. అండ్ మీడియా ప్రతినిధుల సౌకర్యం కోసమని ఈ డిపిఆర్ఓ కానీ లేకపోతే గవర్నమెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ అధికారులు వీళ్ళు బిల్స్ పెడుతుంటారు. ఆ బిల్స్ ఎప్పటికప్పుడు వాళ్ళు పెట్టడమును ఆ డబ్బులు రావడంతో అవన్నీ జేబుల్లో వేసుకోవడం తప్ప మీడియా ప్రతినిధులకు ఎటువంటి సౌకర్యాలు కల్పించట్లేదు. దీని మీద మీడియా ప్రతినిధులు ఈరోజు జరిగిన ఈ సిచ్యుయేషన్ బట్టి, ఈరోజు జరిగిన ఈ అవమానాన్ని బట్టి చాలా సీరియస్ అవుతుంది జరుగుతుంది. మొత్తం మీడియా మిత్రులందరూ కూడా ఏంటంటే ఈ విషయాల్లో చర్చించుకోవడం జరుగుతుంది. సో ఈ టోటల్ బిల్స్ పెట్టి మీడియాకి సౌకర్యాలు కలిగిస్తున్నామని ఈ డిపిఆర్ఓ ఎవరైతే పౌర సంబంధాల అధికారి డిపిఆర్ఓ ఉన్నారో ఆయన ఏంటంటే జేబులు వేసుకుంటున్నారు, ఈ గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరూ అది పంచుకుంటున్నారు, మీడియాకి ఏమాత్రం కూడా సౌకర్యాలు కల్పించట్లేదని చెప్పి మీడియా మిత్రులు సీరియస్ అవ్వడం జరుగుతుంది. ఎక్కడైనా ప్రభుత్వ అధికారులు స్పందించి మీడియాను ఎప్పుడైతే ఇటువంటి కార్యక్రమాలకి ఇన్వైట్ చేసినప్పుడు ఏంటంటే మీడియాకు కావాల్సిన సౌకర్యాలు 100% కలుగజేయాలని డిమాండ్ చేస్తున్నాం జర్నలిస్ట్ తరఫు నుంచి.